హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఏం కర్రీ వండబోతున్నానో మీకు అయితే చూపించేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి.
అండి అందరికీ మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అందరూ మర్చిపోకుండా మీరు బాగుండాలని మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే దయచేసి మీరు మాకు సహకరించాలని కోరుకుంటూ
వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇదిగోండి, ఈరోజైతే నేను ఆకాకరకాయ కూర అయితే వండబోతున్నాను. ఇదిగోండి ఆకాకరకాయలు నేనైతే కోసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు అయితే లేవని టమాటా అయితే కోయలేదు. ఇదిగోండి నువ్వు పిండి అయితే, ఈ నువ్వు పిండి నువ్వుపప్పు ఫ్రై చేసి కూరలో అయితే మిక్సీ పట్టుకుని అయితే వేసుకుంటానండి. ఇప్పుడైతే నువ్వు పిండి అయితే ఫ్రై చేసుకుంటాను, దోరగా వేపుతాను. నువ్వుపప్పు ఆకాకరకాయ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువగా అయితే వరకు అయితే మా అత్తయ్య మా బాప అయితే ఇలాగే వండేదండి. నువ్వుపప్పు వేసి మా అత్తగారు అయితే బీరకాయల్లో కూడా నువ్వుపప్పు అయితే వేసుకుని వండేదండి. ఇదిగోండి నువ్వుపప్పు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే నేను పక్కకి తీసేసుకుంటాను. ఇప్పుడైతే ఇదే ప్యాన్లో నేనైతే కర్రీ అయితే వండేసుకుంటున్నాను.
ముందైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం అయితే ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడైతే ఆకాకరకాయలు కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడైతే కాసేపు అయితే మగ్గనిద్దాం. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మా పిల్లల కోసం అయితే ఇదిగోండి జొన్నలో మినప్పిండి దోశలు అయితే వేస్తున్నానండి. ఇందులోనైతే మినపప్పు, జొన్నలు, మెంతులు, అటుకులు అయితే వేసి రుబ్బేసామండి. రుబ్బేసింది మా చింతల్లి అయితే. నేనైతే ఇంటికాడ అయితే లేను, మా చింతల్లి అయితే రుబ్బేసింది, అందుకే వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నాను నేను. మొన్న అయితే జొన్నలో పెసరపప్పు అయితే వేసాను కదండి. ఇప్పుడైతే జొన్నలో మినప్పిండితో మినపప్పుతో అయితే వేస్తున్నానండి దోశలు.
ఇదిగోండి మగ్గిపోయి ఇప్పుడైతే కారం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అయితే వేసేసాను కదా, పసుపు, కారం, ఇదిగోండి నువ్వులు అయితే చల్లారిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను ఈ నువ్వుల్ని మిక్సీ పట్టుకుని అయితే కూర కొంచెం ఉడుకుతుంది అనగా అప్పుడైతే వేసేస్తాను. ఎందుకనైతే వాటర్ అయితే పోసేసుకున్నాను. మూత అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడైతే మనకు దోశ కూడా కాలిపోతుంది. జొన్నల దోశలు అయితే చాలా ఆరోగ్యం అంటండి. మీరు కూడా ట్రై చేయండి.
ఇదిగోండి నువ్వు పప్పు అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కూర అయితే కొంచెం ఉడకగా అయితే నేనైతే ఈ నువ్వు పప్పు అయితే వేసుకుంటాను.
ఒకసారి కూర ఎలాగో చూసేద్దాం. ఇదిగోండి కూర అయితే ఉడికిపోతుంది. ఇంకా కాసేపు అయితే ఉడికాకైతే నేనైతే నువ్వు అయితే వేసుకుంటాను. ఆగు తీ. ఇదిగోండి నువ్వు పిండి అయితే నేను వేసేసుకుంటున్నాను ఇప్పుడు కూరలో. కూర కనపడతలే. ఇప్పుడైతే కాసేపు అయితే ఉడకనిద్దామండి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి మనకైతే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకోసేపు అయితే మగ్గనిద్దాం. ఇదిగోండి చూడండి, చక్కగా నూనె అయితే పైకి తేలిపోయింది, కర్రీ అయితే ఉడికిపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.
మామిడికాయలు, పచ్చి మామిడికాయలు, పుల్లగా ఉన్న మామిడికాయలు తినేస్తున్నారు.
అవి ఉప్పు కారం ఉంటాయి, బాగానే ఉంటాయి.
ఇవైనా సాల్ట్, ఇవైనా సాల్ట్ నంచుకుని తింటే సూపర్గా ఉంటాయి.
పండుకాయలు అయ్యి, పండుకాయలు.
పళ్ళు అయ్యి
పండుకాయలు ఎంత పుల్లగున్నాయి ఏంటి?
మరి
వాక్కాయలు అలాగే ఉంటాయి.
కవర్ లేదా?
ఏయి చూపించు.
వాకాయలా కవర్
ఏయి
అది దగ్గర
లేదా? చాలా పుల్లగున్నాయి, బాగున్నాయి కాకపోతే.
ఇదిగోండి మా బావ వాక్కాయలు తెచ్చాడు. చూడండి పండిపోయిన వాక్కాయలు అయితే.
ఇదిగోండి, ఇప్పుడు మా అమ్మ అయితే మేకలు కడుతుందండి.
మేక కడుతుంది. బుడ్డ పిల్లల్ని చూపించిన
బుడ్డ పిల్లలండి మూడు.
మేకలు అయితే ఇక్కడ కట్టేస్తామండి.
మా మేకలను అయితే ఇక్కడ కట్టేస్తామండి.
నేను మేకలు.
మరి నాకు చెప్పవే అమ్మా.